Ongole.
అమ్మ తల్లే. అబే తొలగండియా, తొలగిపో నిండయ్యా, తొర్ల పెద్దింటోణ్ణి తొలగిపో నిండయ్యా, తొర్ల పెద్దంటోణ్ణి తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పాకుంటే, తెలిసి చెప్పాకుంటే తులువా పొమ్మంటారు. హే! వాసానంటారు, వాసానంటారు, మా దోషమంటారు, వాసానంటారు, మా దోషమంటారు. కాసింత కల్లేసి, కాసింత కల్లేసి కాటికి పోతుంటే తొలగిపో నిండయ్యా.
ఛే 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 స్వాములారా, అబ్బే కాస్త కుక్కలు కట్టేసుకోండి. పెబులు మీ కుక్కాల, పెబులు మీ కుక్కాల కట్టేసుకోండి అయ్యా, పెబులు మీ కుక్కాల కట్టేసుకోండి అయ్యా. భౌ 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 మనుచు భౌ కదువా వస్తాయి తొలగిపో నిండయ్యా. ఏందా ఓరి నువ్వు అబ్బే ఓరంట ఏందే దూరం పోవాలా? ఏందినా ఏంటంటే నువ్వు సద్బ్రాహ్మణువా, నేను కడజాతి వాడినా, అందుకని దూరం పోవాలంటే. ఇదిగో ఇదిగా నిన్ను కోస్తే నెత్తురను,
నన్ను పోతే పోదాంటియా? అదే నా చెప్పు తినియా, అదేనియా నా చెవిటియా. చాలే ఇల్లియలో చాలా ఇల్లే ఇల్లియలో కులమేలాగున్నది ఇనుమయ్యలో. కులము గోచరం ఐదు కీళ్ళు గల, కులము గోచరం ఐదు కీళ్ళు గల తోలు బొమ్మలాటి జగమంతై తాలే.
మీరు కొలిచే దేవుడు ఎవరు అంట? కుక్కని కోతిని కొలుచుచుందురు, పందికి నందికి పూజ చేతురు. కుక్కని కోతిని కొలుచుచుందురు, పందికి నందికి పూజ చేతురు. తోటి మానవుడు ఎదురైతే, తోటి మానవుడు ఎదురైతే దూర దూరముగా తొలగిపోదురు తాలే. ఏందియా? ఇదిగా ఇంకొక మాట చదువుతుందియా. వశిష్ఠుడు ఎవరు అంట? ఇదిగా వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయి ఎంత వాల్మీకి పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయి ఎంత వాల్మీకి పుట్టెను. తీగలాగితే డొంక కదులురా, తీగలాగితే డొంక కదులురా, అరంజ్యోతి మా ఆడపడుతురా తాలే. ఇదిగా ఏంది అసలు మర్చిపోయినా? ఇదిగా ఇందాకెవరు కేకేసింది అవుతుంది. ఏందా నువ్వేనా? ఏంటి ఏం సంగతి ఏందట? ఏందా బానిసనా? బానిసనంటే మనిషి నమ్ముతున్నావా? ఏందియా ఏడన్నా కోడినో కుక్కనో గొడ్డో గోదా అమ్ముకుంటారు కానీ ఏంది నువ్వు మనిషి నమ్ముతా అంటావా? ఆయన మీ గురువు గారికి రుణపడి ఉంటాడా? రుణపడి ఉంటే మనుషులు అమ్ముకుంటారండియా. ఇట్ట అమ్ముకుంటే పోతే ఊళ్ళో అప్పులు ఉంటాయ్యా. ఇదిగా ఇది కాదు కానీ ఓహో అదియా తెల్లగడ్డ పైన. సరే నీవు సరే కొంట కానీ ఏమాత్రం దెబ్బ చదువుతున్నాడు ఏందా? చెప్పు. ఏందా చెప్పావు నువ్వా? రతనాన్ని ఇసిరేసారంటివి, అది వచ్చి నేరుగా వచ్చి కింద పడా. అదియా కళ్ళు నేను తాగాను, నువ్వు తాగావా? మీ గురువుగారి మహత్యం చూస్తే అది అక్కడే ఉండిద్దా? అంటే కింద నుంచి పై దాకా అంత ధనం చాలా.
ఏమయ్యో బేపరియా, భలే మాట అన్నవే. అంటే అంత ధనం పెట్టి నేను కొనలేరా? భలే మాట మాదాసా. నీ బేపరికి తోలు తీసి, అది కాదియా, తోలు తీయమన్నా నీకు కాదు, తోలు తీసి ఆ తోలు సంచిలో ఉన్న డబ్బులు ఇచ్చి పంప. కొనలేనంట, కొనలేను. సరే సరే కొన్నట్టే కానీ అసలు సంగతి చూడు. కాసి పక్కన ఉండియా, ఏదే దానికైనా ఒకసారి నేను పనికి వస్తాను లేదు చూసుకుంటున్నా. ఏమని చూడు, కొద్ది ముందురా, కొద్ది ముందురా. ఏం పేరు నీ పేరా? హరి. ఇదిగా నాకు ఈ హరిచంద్రుడు ఇది నోరు తిరగదు కానీ నిన్ను ఏరబాహునైనా నేను కొంటున్నాను కాబట్టి, నువ్వు నాకు దాసుడుగా వస్తున్నావు కాబట్టి నిన్ను ఏరదాస అని పిలుస్తా. సమ్మతమేనటియా? నేను ఒకసారి పొలికియా. ఏరదాస, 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 అది అదియే నీ పేరా? ఏమంటే ఇతను అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, ఇది కాదు. సరేగానే అదే శ్మశానంలో కాపులో గాయాల కాస్తావంటియా? కాస్తానంటావు. రేత్రంతా చాలా కష్టంగా చలిగాల్లో కాపలా కాసుకోవాలి ఎవరు. సరే అయితే అన్నిటికీ సిద్ధపడ్డావు కదా, సరే అంతా బాగానే ఉంది. కానీ చిన్న మాట ఏం ఇక్కడ పిల్లని పిల్లలు ఏమైనా ఉన్నారంటియా? ఏంటే ఏంటే పిల్లని పిల్లలు ఉన్నారు, ప్రస్తుతం ఏడలేరు. ప్రస్తుతం ఏడలేనప్పుడు పిల్లని పిల్లలు అసలైతే ఉండరు కదేంటియా? అదే వ్యాపారియా భలే పని చేసావు కదేంటియా? ఇక్కడ పిల్లని పిల్లలు ఉన్నాయి తీసుకెళ్ళి నేను కాపలో పెట్టుకుంటే నా డబ్బులంతా నీకు ఇచ్చి ఏ వల్లకాట్లో ఏ అపరాత్రి కాడు పిల్లని పిల్లలు గుర్తుకొచ్చి నా కొలువు, నా డబ్బు పోసి పెట్టిన కొలువుని జగ్గొట్టి ఆంధ్ర వెళ్ళిపోతే నా సొమ్ముకి, నా సొమ్ము జిట్టు అదే నేను కొన్నయ్యా.
పరమేశ్వర, పరమేశ్వర, ఎంత పాపము చేసింది యమధర్మరాజు. ఒక చక్రవర్తి, ఒక చక్రవర్తి కడజాతి వాని, కడజాతి వాని కాళ్ళు పట్టుకున్న ఎంత ఘోరమైన. అబ్బే, చక్రవర్తుల కన్నీటి బొట్టు ధరపై పడిన ప్రళయము వచ్చునయ్యా, ప్రళయము వచ్చు అయ్యా. చేరుకుంటానయ్యా. అబ్బే అబ్బే, నేను కొంటానయ్యా. లేయ్యా, లే లే. ఆ శ్మశానములో కాపలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా. ఆడ మనకి శవాలు వస్తాయి. ఈ కాశీపురంలో చుట్టుపక్కల ఎక్కడి నుంచైనా మనకు శవాలు వస్తాయి. ఆ శవాన్ని వచ్చినప్పుడు ఆ శవాన్ని దానం చేయాలంటే మనకి మాడ పాత దండులము పిండాకుడు అవి ఇస్తారయ్యా. అవి ఇచ్చినప్పుడు ఆ మూడు వస్తువులు జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి పిండాకుడు పిండాకుడు నువ్వు తినాలియా. ఎర్రాసా ఆడా నువ్వు కాపులో కాయటానికి ఇదిగోనియ్యా. ఎర్రాసా అసలే గడగడలాడే చలికాలయ్యా. ఇదిగో తీసుకో. ఒక్క మాట ఉందియా, నువ్వు రాత్రంతా వల్లకాడు ఎందుకు కావలి ఉండి ఉదయాన్నే ఇంటికి వచ్చి చెప్తూ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రావాలియా. అలాగనియ్యా, అలాగనియ్యా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
కులము అగోచరమైన తోలు బొమ్మలాట ఈ జగమంత కాలనిందే.